పత్రిజీకి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో స్పిరిచువల్ సైన్స్ రిలేటెడ్ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం. మనం ఇవాళ స్వాధ్యాయం గురించి మాట్లాడుకుందాం. స్వాధ్యాయం అంటే ఏంటి, స్వాధ్యాయం ఎందుకు చేయాలి, ఇది చేయడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటి, ధ్యానంలో ఇలాంటి మార్పులు జరుగుతాయి, ఇవన్నీ విషయాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ anand buddha గారు. మరి anand buddha గారు చిన్నప్పటి నుంచే ధ్యానం నేర్చుకుని మరి ఎంతో జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానం అంతా కూడా మరి ఎన్నో సెషన్స్ ద్వారా, ఆన్లైన్ సెషన్స్, ఆఫ్లైన్ సెషన్స్ ద్వారా మరి ఎన్నో సెషన్స్ కండక్ట్ చేశారు. అలాగే PMC ఛానల్లో తను ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ సిఎఫ్ఓగా తను ఒక విధులను ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నారు. మరి ఈ జ్ఞానం గురించి మన ఆయనతో మాట్లాడి ఈ విషయం పట్ల మన అవగాహన పెంచుకుందాం. నమస్తే అండి, welcome to the show.
నమస్తే sir, thank you.
ఈ స్వాధ్యాయం అన్నది చాలా అద్భుతమైన టాపిక్. అసలు ఈ స్వాధ్యాయం అంటే ఏంటి, ఈ స్వాధ్యాయం చేస్తే మన జీవితంలో ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవిస్తాయంటారు?
స్వాధ్యాయాన్ని విడదీయండి ఆ పదాన్ని.
స్వ అధ్యాయం,
స్వ అంటే ఏంటి, అధ్యాయం అంటే ఏంటి?
మన అధ్యయించడం.
మనల్ని మనం అధ్యయనం చేసుకోవడం, మన గురించి మనం విశేషంగా తెలుసుకోవడం, మన గురించి మనల్ని విశేషంగా చదవడం.
ఓకే ఓకే తెలుసుకో.
దీని గురించి లిండా గుడ్మాన్ ఏమంటారంటే, లిండా గుడ్మాన్ అనేటువంటి మాస్టర్ ఒక గొప్ప స్పిరిచువల్ సైంటిస్ట్.
ఎస్.
ఆవిడ ఏం చెప్తారంటే, books are shortcut to enlightenment. మన యొక్క ఎన్లైటన్మెంట్కి బుక్స్ అన్నవి ఒక వంద సంవత్సరాలలో ఒక ఆత్మ ఎంత డెవలప్ అవుతుందో, పుస్తకాలు చదువుతూ మీరు కనుక సాధన చేస్తే ఒకటే సంవత్సరంలో జరుగుతుంది.
వావ్.
అంటే ఎన్ని సంవత్సరాలు మిగిలినాయి మధ్యలో? తొంభై తొమ్మిది సంవత్సరాలు.
Ninety nine years, తొంభై సంవత్సరాలు.
అంటే స్వాధ్యాయం అన్నది అంత ఇంపార్టెంట్, పుస్తకాలు చదవడం అన్నది అంత ఇంపార్టెంట్.
ఎస్.
అందుకే లిండా గుడ్మాన్ గారు అంత అద్భుతమైనటువంటి కొటేషన్ ఇచ్చారు. పుస్తకాలు చదవడము అన్నది మన ఆత్మకు మనం ఇచ్చుకునేటువంటి ఒక గొప్ప బహుమతి, ఒక గొప్ప గిఫ్ట్ ఏదైనా ఉందంటే ఈ భూమి మీద అదొక్కటే.
ఎస్.
దానికి మించిన గిఫ్ట్ ఇంకేం లేదు ఇంకా ఈ భూమి మీద. బుద్ధుడు ఎనభై సంవత్సరాల పైన జీవించాడు.
ఎస్.
ఆయన జీవితం అంతటిని కొన్ని పుస్తకాలలో పొందుపరిచారు. మహా అంటే ఆ పుస్తకాలు చదవడానికి మనకు ఒక నెల రెండు నెలలు పడుతుంది.
అంతే కదా.
ఎస్,
ఒక నెల రెండు నెలల్లో ఎనభై సంవత్సరాల జీవితాన్ని మొత్తం మనం తెలుసుకుంటాం.
కరెక్ట్.
ఆయన కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ఆయన కొన్ని సంవత్సరాలు పట్టింటుంది. కానీ మనం ఎన్ని మనం మనం ఎంతసేపట్లో తెలుసుకుంటున్నాం?
మహా అయితే నెల రోజులు అయితే రెండు నెలల్లో తెలిసేసుకుంటాం.
దానివల్ల ఎంత పురోగతి సాధిస్తుంది మన ఆత్మ. కాబట్టి ప్రతి యోగి వాళ్ళ జీవిత చరిత్ర మనం చదవాలి, వాళ్ళ యొక్క రీసెర్చ్ అంతా మనం తెలుసుకోవాలి.
ఎస్.
మనం చేయాల్సిన జర్నీకి ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే పత్రి సారు పిరమిడ్ ధ్యానుల పద్దెనిమిది ఆదర్శ సూత్రాలలో సెకండ్ ప్రిన్సిపల్, సరి అయిన ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలి, చదివించాలి.
ఎస్.
సరికాని ఆధ్యాత్మిక పుస్తకాలు చాలా ఉన్నాయి. మూఢత్వాన్ని, మూర్ఖత్వాన్ని, అజ్ఞానాన్ని ఇంకా ప్రేరేపించేవి చాలా ఉన్నాయి. అలాంటి పుస్తకాలు జోలికి వెళ్ళకూడదు. న్యూ ఏజ్ స్పిరిచువల్ బుక్స్ అని చదవాలి మనం.
ఎస్.
ఆ బుక్స్ మనల్ని జ్ఞానవంతం వైపు తీసుకెళ్తాయి, మన యొక్క సోల్ ఎవల్యూషన్ వైపు తీసుకెళ్తాయి.
ఎస్.
అందుకే ఈ ఎయిటీన్ ప్రిన్సిపల్లో సెకండ్ ప్రిన్సిపల్ తీసుకొచ్చారు పత్రి సార్. దానికి ముందు సరి అయినా అని పెట్టారు. సరి అయినా అన్నది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అంత మొత్తం దాంట్లోనే ఉంది. సరి కాని పుస్తకాలు ఏవి చదవకూడదు, దానివల్ల చాలా నష్టపోతాం. సరి అయిన పుస్తకాలే చదవాలి.
ఎస్.
సరి కాని పుస్తకాలు చదివితే ఏమవుతుంది? ఆ యొక్క సాఫ్ట్వేర్ అంతా మన లోపల పనిచేయడం మొదలు పెడుతుంది, జీవితం దుర్భరం అయిపోతుంది. కొన్ని పుస్తకాలు చదివితే భయం పెరుగుతుంది. సరికాని భయం పెరిగిందనుకో మనిషి ఏమవుతాడు?
ఆ ఒక ఎనర్జీలో కొట్టుకుపోతాడు, ఆ జీవితం కూడా అలాగే వెళ్ళిపోతుంది, ఎస్.
జీవిత నాశనం అయిపోతుంది. ఏ పుస్తకాలు పడితే ఆ పుస్తకాలు చదవకూడదు. సరి అయిన ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలి. ఇప్పుడు పత్రి సార్ ఒకసారి చెప్పారు, ఒక పుస్తకాన్ని నేను రాస్తున్నప్పుడు ఆనంద్ ఒక పిరమిడ్ మాస్టర్ బుక్ రాశాడు అంటే అది భూమండలం అంతా వెళ్ళేటువంటి పుస్తకం. ఒక పిరమిడ్ మాస్టర్ బుక్ రాస్తే అదొక అద్భుతం. కాబట్టి ఎప్పుడు కూడా తొందరపడకూడదు అని చెప్పారు. ఎంత సమయం తీసుకుంటే అంత సమయం తీసుకొని అది బెస్ట్గా రావడం అన్నది ఇంపార్టెంట్ అని చెప్పారు.
ఎస్.
దాన్ని చెప్తే ఆయన రెండు ఉదాహరణలు చెప్పారు నాకు. రిచార్డ్ బాక్ అనే ఒక మాస్టర్ ఉన్నాడు. ఆ మాస్టరు చిన్న బుక్ రాశాడు అంతే.
ఓకే.
ఆ బుక్ పేరు జొనాథన్ లివింగ్స్టన్ సీగల్. ఆ బుక్ రాయడానికి ఆయనకి ఏడేళ్ళు పట్టింది. ఎందుకని? అది ఆయన రాయలేదు, ఊర్ధ్వలోకాలలో ఉండేటువంటి ఆ యొక్క మాస్టర్స్ ఆయనతో ఆటో రైటింగ్ ద్వారా రాసినటువంటి బుక్ అది.
ఓ
సగం బుక్ చెప్పారు వాళ్ళు, మిగతా సగం బుక్ చెప్పలేదు.
ఓకే.
ఆయన ఎప్పుడు పెన్ను పట్టుకుని వెయిట్ చేసేవాడు మిగతా బుక్ రాయాలని. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చింది అది. ఆ వచ్చిందే జొనాథన్ లివింగ్సన్ సీగల్.
వావ్.
అది ఫోర్ పార్ట్స్లో ఉంది బుక్, ఒకటి కాదు. ఈ ఫోర్ పార్ట్స్ చదవాలి. దాని యొక్క ఎస్సెన్స్ కనుక మనకు అర్థమవుతే మనం ఈ భూమి మీద ఎందుకు పుట్టాం, ఏం చేయడానికి వచ్చాం, ఎలా చేయాలి, ఏ విధంగా మన జీవితాన్ని సార్థకత చేసుకోవాలి, అన్ని విషయాలు తెలుస్తాయి.
ఎస్.
ఆ ఒక్క పుస్తకం చదివితే చాలు, ఎంటైర్ ఈ స్పిరిచువల్ సైన్స్ అంతా మనకు అవగతం అయిపోతుంది. మన పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో మనకు తెలిసిపోతుంది.
ఎస్.
ఆ పుస్తకం చదవడం వల్ల నేను ఎంత ప్రేరణ పొందాను. ఓకే. అలాగే ఒక యోగి ఆత్మకథ, ఆ పుస్తకం తయారు చేయడానికి ఆయనకు పది సంవత్సరాలు పట్టిందట పరమహంస యోగానంద గారికి.
ఎస్.
ఆ బుక్ అంతా మహా అయితే ఓ నెల రోజులు చదివేయచ్చు. ఓకే. కానీ ఆయనకు అది రాయడానికే పదేళ్ళు పట్టిందంటే ఆయన ఎంత జర్నీ చేసి ఉండాలి, అన్ని అనుభవాలు ఆయన పొంది ఉండాలి కదా, ఎంత జీవితాన్ని జీవించి ఉండాలి.
కరెక్ట్.
ఆ జీవితాన్ని అంతా జీవించకుండానే ఆ అన్ని అనుభవాలు తెలుసుకుంటున్నాంగా, అవునా కదా? కాబట్టి బుక్స్ ఎప్పుడైతే మనం చదువుతామో ఒక వ్యక్తి ఎన్నో సంవత్సరాల పాటు కంప్లీట్గా ఆయన సాధన చేస్తూ ఆయన సాధనలో ఆయన తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని, దానికి ఎన్నో సంవత్సరాల పాటు కృషి చేసి తెలుసుకున్న జ్ఞానాన్ని మనము హాయిగా ఆడుతూ పాడుతూ తెలుసుకుంటున్నాం. అది బుక్స్ వల్ల మనకు జరిగేటువంటి బెనిఫిట్.
ఎస్.
కాబట్టి బుక్స్ అన్నది తప్పనిసరిగా చదవాలి. చాలామంది ఏమంటారంటే ఇక్కడ పప్పులో కాలేస్తుంటారు, నేను ఏ బుక్ చదవలేదు, ఇది నా అనుభవ జ్ఞానము చెప్తూ ఉంటారు చాలామంది, మనం కూడా వింటూ ఉంటాం.
అవును.
ఇది నిన్ను బుక్స్ చదవద్దని ఎవరన్నా చెప్పారా? నీ అనుభవ జ్ఞానము మరింత పెరుగుతుంది బుక్స్ చదివితే,
కరెక్ట్.
అవునా కదా? పత్రి సార్ దగ్గర ఎప్పుడూ ఒక బుక్ ఉంటుంది.
ఎస్.
ఆయన టైం దొరికినప్పుడల్లా బుక్స్ చదువుతుంటాడు, అవునా కదా?
కరెక్ట్.
మనం ఎన్నిసార్లు చూడలేదు, ఎన్ని బుక్స్ ఆయన పంచుతూ ఉంటాడు, వచ్చిన ప్రతి బుక్ను ప్రమోట్ చేస్తుంటాడు.
కరెక్ట్.
అసలు ఈరోజు ఇంతమంది మాస్టర్లు మనకు ఇంత బాగా తెలియడానికి కారణం పత్రి సార్.
కరెక్ట్.
ఇప్పుడు సేత్ అనేటువంటి పేరు ఎవరో కానీ ఆ పేరు తెలీదు, సేత్ అనేటువంటి పేరు, అవునా కదా?
Correct.
Pyramid spiritual societies movement ఇది గనక లేదు అనుకో చెప్పు, సేత్ అనేటువంటి మాస్టర్ ఎవరికైనా తెలుసా?
తెలీదు.
రామ్తా అనేటువంటి మాస్టర్ ఎవరికైనా తెలుసా? రజనీష్ అనేటువంటి మాస్టర్ ఎవరికైనా తెలుసా?
బ్లవట్స్కీ అనే మాస్టర్ ఎవరికైనా తెలుసా?
తెలిసేది కాదు.
అనిబిసెంట్ అనే మాస్టర్ ఎవరికైనా తెలుసా?
హ్మ్.
లోబ్సాంగ్ రాంపా అనే మాస్టర్ ఎవరికైనా తెలుసా?
తెలిసేది కాదు.
ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల పేర్లు, వందల టైటిల్స్ బుక్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు సేత్ అంటే మా చిన్నాయనో పెదనాయనలాగా అయిపోయింది.
<laughs> కరెక్ట్.
మారుమూల పల్లెటూర్లలో కూడా సేత్ మాస్టర్ తెలుసు, మారుమూల పల్లెటూర్లలో రామ్తా మాస్టర్ తెలుసు, మారుమూల పల్లెటూర్లలో లోబ్సాంగ్ రాంపా మాస్టర్ తెలుసు, రజనీష్ మాస్టర్ తెలుసు.
హ్మ్. ఎస్. హ్మ్.
ఇలా ప్రతి ఒక్కళ్ళకు తెలిసేలాగా అవడానికి కారణం పత్రి సార్.
హ్మ్.
పత్రి సార్ ప్రతి గురువు పుస్తకాలు చదవండి, ప్రతి గురువు యొక్క నాలెడ్జ్ తెలుసుకోండి, ఎంత ఎంఫసైజ్ చేశారు ఆయన.
హ్మ్.
Because of Patri sir మనందరికీ మాస్టర్లు అందరి యొక్క విజ్డమ్ మనకు తెలుసు.
హ్మ్.
అందుకే పిరమిడ్ మాస్టర్ అనేటువంటి మాస్టర్ చాలా పవర్ఫుల్. ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒక జ్ఞానం మాత్రమే ఉంటుంది, కానీ పిరమిడ్ మాస్టర్ అలా కాదు, అందరి గురువుల జ్ఞానము ఉంటుంది పిరమిడ్ మాస్టర్స్కి.
హ్మ్. ఎస్.
అందుకే pyramid masters are more powerful.
హ్మ్.
ఈ సొసైటీ ఈ విధంగా ఈరోజు డెవలప్ అవుతూ ఉండడానికి ఏకైక కారణం పిరమిడ్ మాస్టర్స్. పత్రి సార్ ఈరోజు లేరు, కానీ ఆయన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆయన పిరమిడ్ మాస్టర్స్కి అందించినటువంటి జ్ఞానమే ఈరోజు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ యొక్క అభివృద్ధి.
హ్మ్. హ్మ్. ఎస్.
ఇంత జరగడానికి కారణం పిరమిడ్ మాస్టర్స్.
అంటే స్వాధ్యాయం అన్నది చాలా ఇంపార్టెంట్ అని మీరు చెప్పారు. ధ్యానంతో పాటు స్వాధ్యాయం చేసి ఇంకా నెక్స్ట్ ఇంకేం చేయాలంటారు?
థియరీ అన్నది ఆల్వేస్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఆల్వేస్ థియరీ అన్నది తెలిస్తేనే మనం ప్రాక్టికల్స్ చేయగలం.
ఎస్.
కానీ ప్రాక్టికల్స్ చేయని థియరీ ఏదైతే ఉంటుందో అది వ్యర్థం. పుస్తకంలో ఉన్న జ్ఞానం నీ మస్తకంలో ఉండడం వల్ల ఉపయోగమే ఉంది, అది నీ జీవితంలో అనుభవంలో ఉంటే ఉపయోగం ఉంటుంది. ఉదాహరణకు క్షమాగుణం గురించి చెప్పుకున్నాం. క్షమాగుణం గురించి నేను పుస్తకాలు పేజీలు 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 అన్నీ చదివి మొత్తం జ్ఞానం నా బుర్రలో పెట్టుకొని ఆ సందర్భం వచ్చినప్పుడు దాన్ని నేను ఇంప్లిమెంట్ చేయలేదు అనుకో, దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా?
ఏమీ ఉండదు.
ఇంప్లిమెంట్ చేయడం చాలా ఇంపార్టెంట్.
ఎస్.
ఓకే, ఆ ఇంప్లిమెంట్ చేయడానికి ఫస్ట్ మనకు థియరీ తెలియాలి, కాబట్టి మనం థియరీ తెలుసుకుంటాం.
ఎస్.
అందుకే స్వాధ్యాయం అన్నది అంత ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ధ్యానంలోకి వచ్చినప్పుడు ఫస్ట్లో లోపల ఇట్లా ఇట్లా జర్క్స్ వచ్చేవి, అంటే మూమెంట్స్ వచ్చేవి. ఈ మూమెంట్స్ వస్తే భయపడేవాడిని.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్లో ఎందుకంటే నాకు తెలియదు, ఏంట్రా నాకు తెలియకోకుండా నా శరీరం ఊగుతుంది ఏంటి.
అవును.
మామూలుగా నాకు చిన్నప్పుడు ఏం చెప్పారు, దయ్యం పడితే కనుక ఇట్లా ఊగుతారు అని చెప్పారు నాకు.
అవును.
నేను భయపడేవాడిని, నాకేమైనా దయ్యం పట్టిందేమో చిన్నప్పుడు.
ఓకే.
అంటే నాకు జ్ఞానం తెలియదు కాబట్టి, తెలియదు కాబట్టి నేను దాన్ని వేరే రకంగా తీసుకోవాల్సి వచ్చింది.
కరెక్ట్. కరెక్ట్.
పత్రి సార్ది బుక్ చదివినప్పుడు ఓహో, ధ్యానం చేస్తున్నప్పుడు లోపల ఆత్మ అన్నది దాని మూమెంట్స్ ఉంటాయి, ఆ ఎనర్జీ మూమెంట్స్ వల్లనే బాడీ ముందుకు వెనక్కి సైడ్కి సైడ్కి ఊగుతుందని తెలుసుకున్నా. కాబట్టి నేను ప్రశాంతంగా ఉన్నా, లేకపోతే నాకు దయ్యం పట్టిందని భయపడేవాడిని నేను.
కరెక్ట్.
థియరీ తెలుసు కాబట్టి నేను చక్కగా ఆచరించగలిగాను, చక్కగా నేను రిసీవ్ చేసుకొని హ్యాపీగా జర్నీ చేయగలిగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే థియరీ కనుక లేకపోతే భయం ఆవరించేస్తుంది.
భయం ఆవరించేది. కరెక్ట్.
కాబట్టి పుస్తకాలు అన్నవి తప్పనిసరిగా చదవాలి.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా లైబ్రరీ మెయింటైన్ చేయాలి.
హ్మ్. ఎస్.
మా ఇంట్లో ఎంత లైబ్రరీ ఉంటుందో బుక్స్.
హ్మ్.
ఇప్పుడు పిఎంసీలో ఉన్న బుక్స్ అన్నీ అవి నా లైబ్రరీ, అవి నేను తీసుకొచ్చి పెట్టినవి, అవి మా ఇంట్లో ఉండేటివి అవి.
ఓకే. హ్మ్. హ్మ్.
అవన్నీ చదివిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను నేను.
హ్మ్.
ఎన్ని బుక్స్ చదువుతుంటానో బుక్స్ మీద నేను డబ్బు అంతా బుక్స్ మీద ఇన్వెస్ట్ చేస్తుంటాను.
ఎస్.
ఎందుకంటే ఫస్ట్ మనం తెలుసుకోవాలి, జ్ఞానాన్ని తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎంతో శ్రమ చేస్తే ఆ జ్ఞానం తెలుసుకుంటారు ఆ యోగులు, ఆ ఋషులు, ఆ మహర్షులు.
కరెక్ట్. హ్మ్.
అటువంటి జ్ఞానాన్ని మనకి ఇంత ఈజీగా మనకు అవైలబుల్ అవుతుంది.
హ్మ్.
అష్టావక్ర గీత అన్న బుక్ నేను చదివినప్పుడు ఈ భూమి మీద అన్ని పుస్తకాలు ఒకవైపు పెట్టి అష్టావక్ర గీత అన్నటువంటి బుక్ ఒకవైపు పెడితే చాలు, ఈక్వల్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
ఎంత సింపుల్గా చెప్తాడంటే అంత సింపుల్గా చెప్తాడు జ్ఞానాన్ని.
హ్మ్.
ఎప్పుడు జ్ఞానం అనేది అంతే సరళంగా ఉంటుంది.
హ్మ్.
అఫ్ కోర్స్ మనం కాంప్లికేట్ చేస్తుంటాం, అది వేరే విషయం.
కరెక్ట్. హ్మ్.
అంత సరళంగా ఉంటుంది. ఆయన ఏమంటాడు తెలుసా?
హ్మ్.
విషయాలను విషయంలాగా త్యజిస్తే
హ్మ్.
ఆ మరుసటి క్షణమే నీకు ముక్తి, మోక్షం, ఎన్లైటన్మెంట్, ఇంక ఎవ్రీథింగ్.
వావ్! హ్మ్.
ఎంత సింపుల్గా చెప్పాడు చూడు.
హ్మ్.
కానీ విషయాలను ఎవడు విషయంలాగా త్యజిస్తున్నాడు? అవునా కదా?
అవును.
ఆ జ్ఞానం ఎంత పవర్ఫుల్గా, ఆ చెప్పే విషయాలు కూడా ఎంత పవర్ఫుల్గా చెప్పాడు చూడు.
హ్మ్.
కొన్ని సెంటెన్సెస్ చాలా ఈజీగా ఉంటాయి, కొన్ని సెంటెన్సెస్ ఎంత బరువుగా ఉంటాయి చూడు, జ్ఞానంతో ఉంటాయి చూడు.
అవును. అవును.
అట్లా అష్టావక్ర గీత అన్నటువంటి పుస్తకం ప్రతి ఒక్కరు చదవాలి.
హ్మ్.
మనము ఒక కొత్త జర్నీ మొదలు పెడతాం మనం ఆ బుక్ చదివితే.
హ్మ్. ఎస్.
మెయిన్గా కొత్త వాళ్ళందరూ కూడా పత్రి సార్ బుక్స్ చదవాలి.
హ్మ్.
పత్రి సార్ రాసినటువంటి బుక్స్ అరవై పైన ఉన్నాయి.
హ్మ్.
అరవై పైన ఉన్నటువంటి పైగా ఉన్నటువంటి పుస్తకాలు ప్రతి ఒక్కరు చదవాలి.
హ్మ్.
చదివినప్పుడు ఆ జ్ఞానము వర్క్ చేయడం మొదలు పెడుతుంది.
హ్మ్.
పత్రి సార్ ఎంతో కాంప్లికేటెడ్గా ఉన్న విషయాలను కూడా చాలా సరళంగా చెప్పేశారు, చాలా సింపుల్గా చెప్పారు ఆయన.
యెస్. హ్మ్.
ఆ సింపుల్గా చెప్పినటువంటి విధానం వల్ల ఈ మెడిటేషన్ చాలా ఈజీ అయిపోయింది అందరికీ.
హ్మ్. ఎస్.
మెడిటేషన్ కూడా అంతే ఈజీ చేసేసాడు.
హ్మ్.
ఓకే, సో సార్ పుస్తకాలు చదివితే అవి అర్థమైతే ఈ భూమి మీద ఏ పుస్తకాలైనా అర్థమవుతాయి.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆ పుస్తకాలు చదవాలి.
ఎస్.
ఇనీషియల్గా ధ్యానంలోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వేరే ఏ బుక్స్ చదవకుండా పత్రి సార్ బుక్స్ చదవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
దాని తర్వాత నెక్స్ట్ లెవెల్లో బుక్స్ చదువుతూ వెళ్ళాలి.
హ్మ్.
సో ఒక్కొక్క బుక్ చదివే కొద్దీ మన లోపల ఒక్కొక్క డైమెన్షన్ని మనం చూస్తుంటాం తెలుసా.
హ్మ్.
ఇప్పుడు రజనీష్ పుస్తకాలు చదవనంత వరకు నేను ఒకలా ఉండేవాడిని.
హ్మ్.
రజనీష్ పుస్తకాలు చదవగానే ఒక డేర్నెస్ వచ్చేసింది మనిషి లోపల, ఒక రెబల్నెస్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఏ విషయాన్నైనా మాట్లాడగలిగేటువంటి స్ట్రెంగ్త్ వచ్చేసింది. ఒక లోబ్సాంగ్ రాంపా గారి బుక్స్ చదివినప్పుడు స్పిరిచువల్ సైన్స్ డెప్త్ తెలిసింది. ఓ, మనిషి అంటే మనిషి లోపల ఇన్ని ఉన్నాయా, ఎథరిక్ అనేది అంతకుముందు తెలియదు నాకు, ఆరా అనేది అంతకుముందు తెలియదు నాకు, మన లోపల ఇంట్యూషన్ అనే దాని గురించి అంతకుముందు నాలెడ్జ్ లేదు నాకు, మన లోపల ఉన్నటువంటి ఈఎస్పి ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్ తెలియదు అంతకు మునుపు, మన లోపల ఉన్న అతీంద్రియ శక్తుల గురించి తెలియదు. ఓకే, అంటే లోబ్సాంగ్ రాంపా గారి పుస్తకాలు చదివినప్పుడు ఒక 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 అద్భుతం అది. ఈ కణాలు ఏంటి, ప్రోటాన్ ఏంటి, న్యూట్రాన్ ఏంటి, ఎలక్ట్రాన్ ఏంటి, దీని యొక్క విజ్డమ్ ఏంటి, అసలు ఆఫ్టర్ డెత్ ఏంటి, ఆటో రైటింగ్ ఏంటి, మీడియంషిప్ అంటే ఏంటి, ఛానలింగ్ అంటే ఏంటి, యాస్ట్రల్ ట్రావెల్ అంటే ఏంటి, సెవెన్ బాడీస్ ఏంటి, ఒక్కొక్క బాడీకి ఉన్నటువంటి గుణగణాలు ఏంటి, దాని ధర్మాలు ఏంటి, ఇవన్నీ లోబ్సాంగ్ రాంపా గారి బుక్స్ ద్వారా వచ్చింది.
ఎస్ ఎస్
అంతకుముందు తెలియదు. హైయర్ వరల్డ్స్ ఎలా ఉంటాయి, హైయర్ వరల్డ్స్ యొక్క విజ్డమ్ ఏంటి, మనం ఈ భూమి మీదకి ఎందుకు వస్తాం, ఈ భూమి మీద మన పర్పస్ ఏంటి, ఇదంతా లోబ్సాంగ్ రాంపా గారి బుక్స్ చదివినప్పుడు తెలిసింది. అలాగే మిలారేపా గారి బుక్స్, అసలు సాధన అన్నది ఎంత ఇంపార్టెంట్, ఎలా సాధన చేయాలి, ఎంత డెడికేటెడ్గా చేయాలి, ఎంత ప్యాషనేటెడ్గా చేయాలి, ఎంత దీక్షాయుత సాధన ఉండాలి, సాధన యొక్క ఆమూలాగ్రాలంతా మిలారేప బుక్స్ చదివితే అర్థమవుతుంది దాని యొక్క ఇంపార్టెన్స్.
ఎస్ ఎస్
మిలారేప ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని తెలుసుకోవడానికే ఆయనకు కొన్ని సంవత్సరాలు పట్టింది. మనకేమో ఇంత ఈజీగా వచ్చింది కూడా దీని వాల్యూ తెలియట్లేదు.
కరెక్ట్.
సులువుగా దొరికేది ఏదా అని విలువ మనకు తెలియదు. బేసిక్గా ఎంతో కష్టపడి తెలుసుకుంటే తప్ప అప్పుడు మనం విలువ ఇస్తాం తప్ప మామూలుగా అయితే దానికి విలువ ఇవ్వం. ఎందుకంటే మన నేచర్ అలా తయారైపోయింది.
ఎస్
కానీ ఇప్పుడు సత్యం చాలా సరళంగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, దాన్ని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ మెయిన్గా ట్రూత్ ఎప్పుడు చాలా సులభంగా ఉంటుంది, దాని రిలేటెడ్ బుక్సే చదవాలి. ఒక లోబ్సాంగ్ రాంపా గారి బుక్స్ కనుక చదవకపోతే మనం ఎంత నష్టపోతామో మన జీవితంలో. నా జీవితాన్ని ఒక్కసారిగా ఎన్నో మలుపులు తిప్పిన పుస్తకాలు అవి. ఆయన పుస్తకాలు ప్రతి చదవాలి.
ఎస్
అలాగే మిలారేపా పుస్తకాలు చదివేటప్పుడు ఈ ధ్యానం నేను ఇంత ఈజీగా నేర్చుకున్నాను ఏడ్చేశాను నేను. ఆయనకే అంత కష్టంగా ఉండింది, మనమేమో ఇంత ఈజీగా నేర్చేసుకున్నాం. మిలారేపా బుక్స్ అంత అద్భుతం, ఆయన ఇచ్చిన జ్ఞానం అంత అద్భుతం. లాస్ట్లో బుక్ లాస్ట్లో ఒక ట్వంటీ పాయింట్స్ చెప్తాడు, సూత్రాల్లాగా చెప్తాడు.
ఓకే.
మనం అనుకునేది ఎలా ఉంటుంది, నిజానికి ఆ ట్రూత్ అనేది ఎలా ఉంటుందని. చాలా వండర్ఫుల్ పాయింట్స్ అవి. అవి మనం తెలుసుకోవాలి.
ఎస్
then మనం మన లైఫ్లోకి ఆచరణలోకి తీసుకురావచ్చు. Otherwise how it is possible,
yes
అంతే కదా. తర్వాత ఎక్కార్టోలే బుక్స్ చదివా.
మెయిన్గా the power of now, అసలు అమేజింగ్ ఆ బుక్.
ఎస్.
ఆ జ్ఞానం ఎంత సింపుల్గా చెప్పాడు. ఈ క్షణంలో ఏదున్నా అది ఈ క్షణంలోనే ఉంది.
Yes.
Now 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 emphasize చేస్తాడు ఆయన. ఏదైనా సరే నువ్వు ఈ క్షణంలోనే ఉంది. ఎన్ని ఎగ్జాంపుల్స్, ఎంత ఎలాబరేట్ చేసి చెప్పారు ఆయన, ఎంత ఎక్స్ప్లెయిన్ చేశారు అద్భుతంగా. ఆయనకే చెల్లింది, ఎక్హార్టోలేకే చెల్లింది. German master, such a great master Eckhart Tolle.
Yes.
ఎంత అద్భుతమైనటువంటి wisdom. Deepak Chopra, doctor Michael Newton, అలాగే మన యొక్క పాస్ట్ లైఫ్స్ గురించి ఎంత విజ్డమ్ని ఎంత విజ్డమ్ని తీసుకొచ్చారు, ఎంత రీసెర్చ్ ఓరియంటెడ్ వర్క్ మన డాక్టర్ న్యూటన్ గారు.
Yes. ఎస్.
ఇండియాలో ఒక అద్భుతమైనటువంటి స్పిరిచువల్ సైంటిస్ట్ డాక్టర్ న్యూటన్ గారు, డాక్టర్ లక్ష్మి గారు.
ఎస్.
ఎంత రీసెర్చ్ వర్క్, ప్రపంచంలో ఉన్న బెస్ట్ విజ్డమ్ని అంతా తీసుకొచ్చారు. బెస్ట్ వర్క్షాప్స్ అన్నింటినీ తీసుకొచ్చారు వాళ్ళు. ఇన్నర్ చైల్డ్ అయితేనేంటి, ఫ్యామిలీ కాన్స్టలేషన్ అయితేనేంటి, రీబర్దింగ్ బ్రెత్ వర్క్ అయితేనేంటి, పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అయితేనేంటి, లైఫ్ బిట్వీన్ లైఫ్స్ అయితేనేంటి, మనీ అండ్ స్పిరిచువాలిటీ అయితేనేంటి, సోల్ కోచ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితేనేంటి, మైత్రేయ బుద్ధ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితేనేంటి, ఎన్ని వర్క్షాప్స్.
ఎస్.
న్యూటన్ సార్ ఎప్పుడు పుస్తకాలు చదువుతుంటారు, ఎన్ని పుస్తకాలు చదువుతుంటారు.
ఎస్.
ఎంత పెద్ద లైబ్రరీ ఉంది క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో. ఎందుకు అంత పెద్ద ప్రాధాన్యత ఇస్తారంటే దాని ద్వారా వాళ్ళు ఎదిగారు కాబట్టి, దాని ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలుసు.
కరెక్ట్.
అదర్వైజ్ చేయలేరు అలా. ఈరోజు ఈ భూమండలం మీద అనేక దేశాల్లో ఎంతోమంది శాస్త్రవేత్తలు ఉన్నారు.
ఎస్.
అలాంటి శాస్త్రవేత్తలలో డాక్టర్ న్యూటన్ గారు, డాక్టర్ లక్ష్మి గారు కూడా ఉన్నారు ఇండియా నుంచి.
ఎస్.
వారికి ఇంత జ్ఞానం ఎలా అందింది? ఎన్ని బుక్స్ చదివారైనా. సో ఏ మాస్టర్ విజయం వెనకాలైనా పుస్తకాల ప్రాధాన్యత చాలా ఉంటుంది. సరైన ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలి. చదివినప్పుడే ఆ విజ్డమ్ మనకు వస్తుంది.
ఎస్.
తద్వారా మనం ఇంకా ఎంతో డెవలప్ అవుతాం. ఒక ఇన్నర్ చైల్డ్ మెటీరియల్ నన్ను ఎంతగానో మార్చింది.
ఎస్.
ఆ మెటీరియల్ని ఇప్పటికీ నేను చదువుతూనే ఉంటాను. నేను నాకు ఏదైనా డౌట్స్ వచ్చినప్పుడు ఆ మెటీరియల్ ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటాను. ఏదైనా లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇది దేనికి సింబాలిక్గా ఉంది చెక్ చేసుకుంటూ ఉంటాను.
ఎస్.
ఎప్పుడో ఒక పదేళ్ళ కిందట చేసిన వర్క్షాప్ అది, బట్ ఆ మెటీరియల్ నాకు ఇప్పటికీ ఉపయోగపడుతుంటుంది.
ఎస్.
అట్లా పుస్తకాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్.
ఎస్ ఆనంద్ గారు, మరి ఎంతో అద్భుతంగా ఈ స్వాధ్యాయం అన్న ఈ అంశం పైన మరి ఎంతో అద్భుతంగా మరి ప్రతి ఒక్కళ్ళు కూడా పుస్తక పఠనం చేయాలి, సరి అయిన పుస్తక పఠనం చేయాలని ఆ సరి అయిన పదాన్ని చాలా పత్రీజీ గారు చెప్పారు. అలాగే మీరు కూడా ఈ ఒక్క టాపిక్ గురించి చెప్తున్నప్పుడు సరైన పుస్తకాలు చదవాలని చెప్పారు. మరి ఎంతో అద్భుతమైన జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞత.
Thank you.
Thank you very much. So ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.